రైతుల సంక్షేమం కోసం కూటమి ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుంది మంత్రి నాదెండ్ల మనోహర్ అన్నారు. విజయనగరం జిల్లా డెంకాడ మండలం చందకపేట ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ఆయన సందర్శించారు. ఈ సందర్భంగా రైతులతో మాట్లాడారు. ధాన్యం దిగుబడి, కొనుగోలు ప్రక్రియ, రవాణా, నగదు జమ, ఇతర సమస్యలపై ఆయన రైతులను అడిగి వివరాలు తెలుసుకున్నారు. రైతులతో మాట్లాడి వారి సమస్యలను, అభిప్రాయాలను కూడా మంత్రి మనోహర్ తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో నెల్లిమర్ల నియోజకవర్గ ఎమ్మెల్యే లోకం మాధవి తదితరులు పాల్గొన్నారు.
ప్రతి జిల్లాలో కూడా ఒక చక్కటి కార్యక్రమం చేయాలని ముందుకు వచ్చాం. కొన్ని సంస్కరణలు కూడా తీసుకొచ్చాం. గతంలో రైతులు ఏ విధంగా మోసం చేసి ఫలానా మిల్లుకే మీరు తీసుకెళ్లాలనే నిబంధన పెట్టి ఎంత ఇబ్బంది పెట్టారో మీ అందరికీ తెలుసు. ఇక్కడి నుంచి వేరే మండలానికి వెళ్ళేవాళ్ళు, నలభై కిలోమీటర్లు వెళ్ళేవాళ్ళు. వెళ్ళిన తర్వాత తేమ శాతం ఎక్కువ ఉందని చెప్పి నాలుగు రోజులు ఐదు రోజులు ట్రాక్టర్లోనూ లారీలోనూ పాపం వాళ్ళు అక్కడే ఉండిపోయి దాని తర్వాత మిల్లుకు అమ్ముకునే పరిస్థితి. వీటన్నింటినీ అధిగమించే విధంగా అన్నిటికన్నా ముఖ్యమైన సంస్కరణ మేము తీసుకొచ్చింది. ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా అదేంటంటే ఇరవై నాలుగు గంటల నుంచి నలభై ఎనిమిది గంటల లోపే రైతు ఎప్పుడైతే కష్టపడి ధాన్యాన్ని తీసుకొచ్చి ఇస్తారో తన ఖాతాలోకి డబ్బులు చెల్లించే విధంగా ఒక కార్యక్రమం మేము తీసుకొచ్చాం.
ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్స్ కూడా మనం సకాలంలో ఓపెన్ చేసి ప్రతి గింజ కూడా మిల్లర్కు వెళ్లే దిశగా మనం చూస్తుండడం కూడా రైతులు హర్షిస్తున్నారు. దానికి కూడా మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను సార్.